అనంతపురం నగరపాలక సంస్థలో అవినీతిపై నగర మేయర్ వసీం, తెలుగుదేశం సీనియర్ నాయకురాలు బల్లా పల్లవి మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. అనంతపురం నగరపాలక సంస్థలో అవినీతిపై విచారణ చేసుకోవాలని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్కు మేయర్ వసీం సూచించారు. మేయర్ వసీం వ్యాఖ్యలపై తెలుగుదేశం సీనియర్ నాయకురాలు మాజీ కార్పొరేటర్ బల్లా పల్లవి స్పందించారు. వసీం ఓ డమ్మీ మేయర్ అంటూ బల్లా పల్లవి వ్యాఖ్యానించారు. నగరపాలక సంస్థలో కోటి అరవై లక్షల అవినీతి జరిగిందని ఎమ్మెల్యే మాట్లాడడం సరైనది కాదని మేయర్ వసీం అన్నారు. వైసీపీకి చెందిన డిప్యూటీ మేయర్లు కోగటం విజయభాస్కర్ రెడ్డి, వాసంతిలే నగరపాలక సంస్థ అవినీతిపై మాట్లాడాలని మాజీ కార్పొరేటర్ బల్లా పల్లవి కౌంటర్ ఇచ్చారు. టీడీపీ వంద రోజుల పాలనలో అభివృద్ధి శూన్యమని మేయర్ వసీం విమర్శించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టాయని మాజీ కార్పొరేటర్ బల్లా పల్లవి కౌంటర్ విమర్శ చేశారు. ఆ మాటల యుద్ధం మీరు చూడండి.
వైఎస్ఆర్సీపీ పైన ఏదో ఒక విధంగా బురద జల్లల బురద జల్లే విధంగా మాట్లాడి వెళ్ళడం జరిగింది. కోటి అరవై లక్షలతో పనిముట్లు అవినీతి జరిగింది. మేయర్ అనంత వెంకటరామిరెడ్డి గారు అవినీతి చేశారు. ఈ పనిముట్లలో బిల్లులు పెట్టుకొని డ్రా చేసుకున్నారు డబ్బులు అని చెప్పి ఏదో నోటికి వచ్చినట్లు చెప్తున్నారు ఆయన. అన్న దగ్గుబాటి అన్న గారు, అధికారం మీదుంది, అధికారులు అందరూ కూడా మీరు మీకు పిలిస్తేనే వస్తారు. ప్రతి ఒక్కటి కూడా ఏ బిల్ అయినా కూడా రికార్డెడ్గా ఉంటుంది. ఫస్ట్ మీరు అవగాహన చేసుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఇటీవల కార్పొరేషన్లో మేయర్ వసీం గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం ఏదో బాగా చేసినట్టు మా ప్రభుత్వం మీద వాళ్ళు మాట్లాడడం జరిగింది. మేయర్ గారు, నువ్వు ఒక పెద్ద డమ్మి మేయర్ అనేది ఫస్ట్ నువ్వు గుర్తుంచుకుంటే నీకు బాగుంటుంది. అయితే ఒకసారి కౌన్సిల్లో మొన్న జరిగినటువంటి కౌన్సిల్లో కోటి అరవై లక్షల రూపాయలు గందరగోళం చేసినారు అనేది సాక్షాత్తు వాళ్ళ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్ అయినటువంటి విజయ్ కోగటం విజయ్ భాస్కర్ రెడ్డి గారు, అలాగే సాహితీ గారు కూడా గజ గజమెత్తడం జరిగింది. మా ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి అయింది. ఈ వంద రోజుల్లో మీరు వ్యవస్థలన్నిటినీ నిర్వీర్యం చేశారు.
కరోనా సమయంలో అనేక పరికరాలు తీసుకురావడం జరిగింది. అప్పట్లో ఎవరో చెప్తే మీరు మాటలు విని వాళ్ళ మాటలు తీసుకొని మీరు కోటి అరవై లక్షల రూపాయలు అవినీతి జరిగింది చెప్పడం ఎంతవరకు సబబని మేము తెలియజేస్తున్నాం. జూలై పది టెన్త్న కౌన్సిల్ సమావేశంలో మీరు కూడా పాల్గొనడం జరిగింది. ఆ రోజు కూడా మీరు చెప్పారు కోటి అరవై లక్షలతో అవినీతి జరిగిందని. ఏ విధంగా అంటున్నారు మీరు? ఆ రోజే మేము చెప్పినాం. ఆ రోజే మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా మేము ఖండించడం జరిగింది. మీదే అధికారం ఉంది, మీరే ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసినాక ఏమైనా ఆధారాలు ఉంటే మాట్లాడండి. మీరు ప్రతిసారి అవినీతి చేసినారు అవినీతి చేసినారు, అనంత వెంకటరామిరెడ్డి గారి పైన అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. మీరు నాలుగు సార్లు ఎంపీగా ఉన్నారాయన, ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. నలభై నలభై సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉండే కుటుంబం పైన మీరు ఇలా మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మే దీంట్లోనే ఎవరైనా ఉంటారా? మీరు ఒకసారి ఆలోచించాలి అని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తున్నారు.
అలాగే లోటు బడ్జెట్ లో ఉన్నటువంటి బడ్జెట్ ని లోటు బడ్జెట్ లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అవకతవకలన్నిటినీ కూడా మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం అహర్నిశలు కష్టపడుతున్నారు. అయితే ఈ డమ్మీ మేయర్ మాట్లాడుతున్నాడు, ప్రతిరోజు నువ్వు నీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ప్రెజెంట్ వేసుకుంటే గాని ఆ రోజు నీకు గడచదు. అలాంటి నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు. డిప్యూటీ మేయరు మేయర్ తమ్ముడు చేసినటువంటి కాంట్రాక్ట్ పనుల్లో రోడ్లు అయితేనేమి, జంగిల్ క్లియరెన్స్ అవి అయితేనేమి, వాటిలో ఎన్ని అవకతవకలు జరిగాయి అనేది మీ మనసాక్షికి ఒకసారి ప్రశ్నించుకోండి.
అదేవిధంగా వెళ్తూ వెళ్తూ ఒక మాట ఉన్నారు, దగ్గుబాటి రాకముందు వేరే, దగ్గుబాటి వచ్చాక వేరే అని చెప్పడం జరిగింది. అన్న మంచిదే కాదన్న మేమైతే. నేను కొన్ని చెప్తా. దగ్గుబాటి రాకముందు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సహకారం, జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో అనంతపురం నగరాన్ని వెయ్యి నలభై ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దగ్గుబాటి రాకముందు గుత్తి రోడ్ కానివ్వండి, ఎన్టీఆర్ మార్గ్ రోడ్ కానివ్వండి వేయడం జరిగింది. దగ్గుబాటి గారు రాకముందు ఆరు అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. దగ్గుబాటి రాకముందు స్లమ్స్ కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దగ్గుబాటి రాకముందు ప్రధాన రహదారులు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దగ్గుబాటి రాకముందు మూడు వందల కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ కానివ్వండి, పంగల్ రోడ్ నుంచి బైపాస్ రోడ్ వరకు నాలుగు వరుసల లేన్ కూడా అతి తక్కువ సమయంలోనే పద్దెనిమిది నెలల్లో దాన్ని పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా దగ్గుబాటి గారు వచ్చాక మా హయాంలో స్టార్ట్ అయిన వర్క్స్ ఎందుకు ఆగిపోయినాయి, దీన్ని మీకు సమాధానం చెప్పాలా. దగ్గుబాటి గారు వచ్చాక అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పదమూడు పాయింట్ ఎనభై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి టెండర్ పిలిస్తే ఇప్పుడు వరకు కూడా ఏ ఒక్క వర్క్ కూడా మొదలు కాలేదు. దానికి కూడా మీరు సమాధానం చెప్పాలా. దగ్గుబాటి గారు వచ్చాక ఈ వంద రోజుల్లో అనంతపురం నగరానికి ఒక వంద రూపాయలైనా మీరు అభివృద్ధి కార్యక్రమానికి నిధులు తీసుకొచ్చారా? దీనికి కూడా మీరు ప్రజలు సమాధానం చెప్పాలని తెలియజేస్తున్నారు.
మీరు మా ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నావు, నువ్వు మీ ఎమ్మెల్యే స్క్రిప్ట్ ఇస్తే గానీ మాట్లాడలేని డమ్మీ మేయర్వి. ఈరోజు మీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి రాష్ట్రం అంతా తెలిసిపోయింది. మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేల దగ్గర నుంచి సీఎం వరకు కూడా స్క్రిప్ట్ ఇస్తే గానీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నటువంటి మీరు మా రాష్ట్ర ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేక వంద రోజుల్లో ఏమి చేశారు అని మాట్లాడుతున్నారు. మేము వంద రోజుల్లో చేసినది మీరు ఐదేళ్లో కూడా చేయలేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ అనంతపురం కార్పొరేషన్ లో ఈ వ్యవస్థ బాగుపడాలి అంటే ఈ డమ్మీ మేయర్ ఎప్పుడైతే తొలగిపోతాడో అప్పుడే ఈ అనంతపురం కార్పొరేషన్ బాగుపడుతుంది అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.